ఫ్రెండ్స్, నా కోసం అయితే పార్సల్ వచ్చింది. ఏంటో చూసేద్దామా మరి. నా మీద ప్రేమతో ఒక అక్క అయితే పంపించింది. ఏంటా అని ఆతృతగా చూశాను. ముందుగా అక్కకైతే చాలా thanks నా మీద ప్రేమతో పంపించినందుకు. ఇంతకీ నేను వేసుకున్న గౌన్ ఎలా ఉంది? మా అమ్మ కుట్టింది నా కోసం. కొంచెం లూజ్ అయినట్టుంది కదా. మొత్తానికి బాక్స్ అయితే ఓపెన్ చేస్తాను, చూసండి మరేముందో.
లాస్య ఫేస్ చూస్తే అర్థమైపోయి ఉంటది ఎంత ఎక్సైటింగ్ గా ఫీల్ అయిందో. తీసిన వెంటనే పిల్లలకి ఇష్టమైనవే వచ్చాయి అనమాట. చిన్న చిన్న బొమ్మలతో క్లిప్పులు భలే ఉన్నాయి. ఆ సిస్టర్ అయితే డైరెక్ట్ మన అడ్రస్ కే సెండ్ చేసేసారు. దీంతో పాటు ఒక ఫ్రాక్ కూడా ఆర్డర్ పెట్టారు. అది కొంచెం లేట్ గా వచ్చింది. లాస్ట్ లో ఆ క్లిప్ పెడతాను, లాస్యకు వేసాను. సో క్లిప్స్ అయితే భలే ఉన్నాయి. లాస్యకు కూడా ఫుల్ నచ్చేసింది. దాని ఫేస్ చూస్తే అర్థమైపోతుంది నచ్చిందా లేదా అనేసి. ఎవరు పంపించారు అనేసి అంటే చెప్పాను అనమాట, ఒక అక్క పంపించింది నీ కోసం అని. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి అయితే చూపించడానికి తీసుకెళ్ళింది. ఇంకా ఫ్రాక్ అయితే ఇదేనమాట. ఫ్రాక్ వేసిన తర్వాత భలే క్యూట్ గా కనిపించింది. Gift చిన్నదా పెద్దదా అని కాదు, వాళ్ళ అభిమానం ప్రేమ ఎంత ఉందనేది చూడాలి. మీరేమంటారు?